Hi guys, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe to my channel. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. మీకు మొత్తానికి అయితే బాగా నచ్చేస్తాయి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. చలో, ఈరోజు అయితే ఒక మంచి sweet recipe చూపించేస్తా, వచ్చేయండి. దాని నేమ్ అయితే నేను లాస్ట్లో చెప్తా, అంతవరకు మీరు ప్రిపరేషన్ చూసి ఐటెం నేమ్ ఏంటో కామెంట్ చేసేయండి. ముందైతే కళాయి పెట్టుకొని దానిలో బెల్లం వేసుకొని దానిలోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటిని మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా కరిగినించాలి. అది బాగా కరిగినాక దాంట్లో ముందు మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుముని దానిలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అది మంచిగా మిక్స్ అయ్యాక దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఎందుకు అంటే అది బాగా కలపడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. లేదు అంటే కొంచెం టేస్ట్ అనేది అంటే ముక్కలు వేరే వేరేగా అయిపోతుంది, బెల్లం వేరేగా ఇంకా కొబ్బరి తురుము వేరేగా అయిపోతుంది. కాబట్టి మంచిగా ఇచ్చేయాలి. నెక్స్ట్ అయితే అదే కళాయిలోన వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని అది బాగా మరగనివ్వాలి. అది బాగా మరిగినప్పుడు దాంట్లోనైతే మనం సూజీ ఉంటుంది కదా, సూజీని అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కంటిన్యూస్గా అయితే కలుపుకోవాలి. ఉండలు అయితే అస్సలే అవ్వకూడదు. ఎందుకు అంటే ఉండలు అవ్వడం వల్ల అది మనము పే ఇచ్చేయడానికి లడ్డూలా చేస్తాం కాబట్టి అది బాగోదు. సో అందుకే మనం కంటిన్యూస్గా బాగా కలుపుకోవాలి, అది థిక్గా వచ్చేంతవరకు. కాసేపటికి అది కూడా దగ్గర పడుతుంది. మంచిగా ఉడికేసి ఉడికేసి దగ్గర పడినాక దాన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్నాక అది బాగా చల్లారనివ్వాలి. ఎందుకు అంటే మనం వేడిదే చేస్తే అది టేస్ట్ అనేది బాగోదు, ఇంకా కొద్దిగా పలుచగా ఉంటుంది, వేడిలో కూడా మంచిగా రాదనమాట. అందుకే మనము అది కొద్దిగా దగ్గరికి అయ్యి చల్లగా అయిన తర్వాత మంచిగా అనేది నీట్గా చల్లారనియ్యాక పెట్టుకొని నెయ్యి పెట్టుకొని అయితే చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి అయితే రెండు సర్వ్ చేసుకొని అయితే ఈసారి అయితే ముందుగా సూజీని తీసుకొని బాగా అంటే రౌండ్గా చేసుకొని దాన్ని మళ్ళీ సర్కిల్ షేప్లో ఒత్తుకొని దానిలో కొబ్బరి తురుముని పెట్టుకొని ఈ విధంగా అన్నిటిని అయితే చేసుకోవాలి. మనం ఎన్ని చేసుకోవాలనుకుంటున్నామో అన్నిటిని అయితే అదే అదే ప్రాసెస్లోనైతే చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ అదే ప్రాసెస్లోనైతే చేసుకోవాలి. ఇంకా దాంట్లో ఉన్న కొబ్బరి తురుము అనేది బయటికి రాకూడదు. అది రాకూడదు అంటే మనం నీట్గా చేసుకోవాలి. కొబ్బరి తురుము బయటకు వచ్చేస్తే టేస్ట్ టేస్ట్ అని కాదు, అది ఆయిల్లో వేసినప్పుడు విడిపోద్ది, దానివల్ల మొత్తం ఆయిల్ కూడా ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇలా మనం అన్నిటినీ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే కళాయిలో ఆయిల్ వేసుకుని అయితే అది బాగా ఆయిల్ అనేది హీట్ అయ్యాక దాంట్లోనే మనము అవి చేసుకున్నాం కదా, వాటిని అయితే వేసుకోవాలి. అవి రెడ్ కలర్లోకి వచ్చాక వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మంచిగా సర్వ్ చేసుకొని తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే మా దగ్గర కక్రాలు అని అంటారు. ఇవి రేర్గా మేమైతే చేసుకుంటాం. ఎక్కువగా పొందరవాళ్ళు పూజలు అలాంటివి చేసుకొని చేస్తుంటారు. మీ దగ్గర ఏమంటారు కామెంట్ చేయండి. Thank you for watching. Please.